మూడు రోజులు మీ స్మార్ట్ ఫోన్కు దూరంగా ఉంటే మెదడులో జరిగే మార్పు ఇదే. చేతిలోకి స్మార్ట్ ఫోన్ వచ్చాక మన ప్రపంచం ఒక్కసారిగా మారిపోయింది. తిండి తిప్పలు మాని ఫోన్కే అతుక్కుపోతున్నారు. పిల్లల నుంచి పెద్దల వరకు అందరూ ఇలా స్మార్ట్ ఫోన్కు అడిక్ట్ అవ్వడంతో రకరకాల ఆరోగ్య సమస్యలకు గురవుతున్నారు. దీని నుంచి బయటపడాలంటే వరుసగా మూడు రోజులు ఫోన్కు దూరంగా ఉండేందుకు ప్రయత్నించండి. ఇలా చేస్తే ఏం జరుగుతుందో మీరు ఎప్పుడైనా ఆలోచించారా? ఇది అసాధ్యంగా అనిపించినప్పటికీ ఇటీవలి సర్వేలో కొన్ని ఆశ్చర్యకరమైన విషయాలు వెలువడినాయి. స్మార్ట్ ఫోన్ను వరుసగా మూడు రోజులు ఉపయోగించకపోతే మెదడులోని ప్రతి కణం అద్భుతమైన వేగంతో పనిచేస్తుందట. కంప్యూటర్ను రీస్టార్ట్ చేసినప్పుడు మను రిపీట్ మునుపటి కంటే మెరుగ్గా పనిచేసినట్లే మెదడు కూడా మూడు రోజుల్లో తనంతట తాను రీబూట్ అవుతుందని నిపుణులు అంటున్నారు. నేటి స్మార్ట్ ఫోన్లపై ఆధారపడిన జీవనశైలి కారణంగా మనం నిద్ర లేచినప్పటి నుంచి నిద్రపోయే వరకు మన చేతుల్లో సెల్ ఫోన్లు ఉంటున్నాయి. కనీసం నిద్ర సమయంలోనైనా చాలామంది ఫోన్లను దూరంగా ఉంచాలని అనుకున్నా ఎక్కువసేపు వాటిని దూరంగా ఉంచలేని పరిస్థితికి దిగజారిపోతున్నాం. ఎందుకంటే ధూమపాన వ్యసనంలాగే స్మార్ట్ ఫోన్ వ్యసనం కూడా ఒక రకమైన వ్యసనంగా మారిపోయింది. కానీ ఇటీవలి అధ్యయన ప్రకారం ఫోనుకు మూడు రోజులు దూరంగా ఉంటే మెదడు స్వయంగా రీబూట్ అవుతుందని తేలింది. అంతేకాకుండా ఫోన్పై ఆధారపడటాన్ని గణనీయంగా తగ్గిస్తుంది. మానవ మెదడుపై కంప్యూటర్లు, ఫోన్ల ప్రభావాలపై జరిపిన ఒక అధ్యయన ప్రకారం అధిక ఫోన్లు వ్యసనం మెదడు సాధారణ పెరుగుదల, అంతర్గత రసాయన విధానాన్ని ప్రభావితం చేస్తుంది. ఈ అధ్యయనంలో పాల్గొన్న వారికి అత్యవసర కారణాలకు తప్ప మిగతా ఎవరికి డెబ్బై రెండు గంటల పాటు ఫోన్లను ఉపయోగించడానికి అనుమతించబడలేదు. కుటుంబ సభ్యులతో మాట్లాడడానికి అత్యవసర పరిస్థితుల్లో ఒకటి లేదా రెండు కాల్స్ తప్ప వారందరికీ ఫోన్లు దూరంగా ఉంచారు. జైల్లో ఖైదీలా మారగానే కఠినంగా ఈ రూల్ అమలు చేశారు. స్మార్ట్ ఫోన్లను ఉపయోగించడానికి అనుమతించకపోతే వినియోగదారులు ప్రవర్తించే విధానం ధూమపానం, మద్యం సేవించడానికి అనుమతించినప్పుడు ప్రవర్తించే విధానానికి చాలా పోలికలు ఉన్నట్లు పరిశోధకులు గమనించారు. పద్దెనిమిది నుంచి ముప్పై సంవత్సరాల వయసు గల ఇరవై ఐదు మంది వ్యక్తులు డెబ్బై రెండు గంటల పాటు తమ ఫోన్లను ఉపయోగించకుండా నిషేధించారు. ఈ సర్వేలో పాల్గొన్న వారిలో చాలామందికి గేమింగ్ అలవాటు ఉంది. వీరి ఆహారపు అలవాట్లు, మానసిక స్థితి, భావోద్వేగాలను నియంత్రించే మెదడు రసాయనాలు డోపామైన్ లేదా సెరోటోనిన్ స్రవంలో తేడాలు ఉన్నాయని అధ్యయనాలు చెబుతున్నాయి. అనవసరంగా ఆందోళన చెందడం, కొంతమందికి అధికంగా ఆకలి ఉండటం, మరికొందరు పూర్తిగా సైలెంట్ అయిపోవడం వంటి లక్షణాలు మితిమీరిన స్మార్ట్ ఫోన్ వ్యసనం కారణంగా కనిపించినట్లు పరిశోధకులు చెబుతున్నారు. అయితే ఫోన్లను వినియోగించని మూడు రోజుల తరువాత మెదడు మళ్లీ దానంతట అదే సాధారణంగా పనిచేయగలుగుతుండడం, మెదడు తనను తాను రీబూట్ చేసుకోవడం గమనించినట్లు ఈ అధ్యయనాల్లో పాల్గొన్న పరిశోధకులు వివరించారు.